హాయ్ హలో, ఈరోజు ఒక స్పెషల్ వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసాము. సో Durga Bhavani మిషనరీ నుంచి శ్రవణ్ సార్ ఉన్నారు. సో సార్ చెప్పండి సార్, ఈ పేపర్ ప్లేట్ మేకింగ్ మిషన్ గురించి, మోడల్ ఏంటి, కాస్ట్ ఎట్లా ఉంటుంది, దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి.
హాయ్ మేడం, నా పేరు శ్రవణ్ కుమార్. మన కంపెనీ పేరు వచ్చేసి Durga Bhavani మిషనరీ. మనది వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ ఇండస్ట్రియల్ ఏరియాలో ఉందండి. ఇది వచ్చేసి ఫుల్లీ ఆటోమేటిక్ మిషన్ అంటారు, బఫెట్. ఇది అంటే వన్ టైం ఒకటే ప్లేట్ అనేది రెండు, ఒకటే టైం రెండు ప్లేట్ తయారవుతుంది. ఇది వచ్చేసి ఫుల్లీ ఆటోమేటిక్ మిషన్ వచ్చారు. దీనిలో ప్రొడక్షన్ వచ్చేసి మన పర్ అవర్ వచ్చేసి 2500 నుంచి 3000 ప్రొడక్షన్ వస్తుంది.
ఓకే, కరెంట్ కన్సంప్షన్ ఎట్లా ఉంటుంది సార్?
కరెంట్ కన్జంప్షన్ వచ్చేసి 8 అవర్స్ కంటిన్యూ వాడారనుకోండి, 15 to 20 units consumption అవుతుంది మేడం. మనకు మోటార్ మిషన్ తో పాటు మనకు సింగిల్ ఫేస్ మోటార్ ఏమంటే సింగిల్ ఫేస్ ఉంది, లేదంటే త్రీ ఫేస్ మోటార్ అంటే త్రీ ఫేస్ మోటార్ ఇస్తాం మనం. కస్టమర్ చాయిస్ బట్టి ఎలాంటి అంటే అలా ఇస్తాం.
ఓకే సార్, వారంటీ ఎట్లా ఉంటుంది?
మోటార్ పైన 1 ఇయర్ వారంటీ ఉంటుంది మేడం. మిషన్స్ పైన అంటే మనం లైఫ్ టైం సర్వీస్ ఇస్తాము. రెగ్యులర్ గా చిన్న చిన్న మెయింటెనెన్స్ హీటర్స్ అనేవి పోతూ ఉంటాయి, పోయినప్పుడు మనం సర్వీస్ చేస్తాం.
ఓకే, సో సార్ ఇవే కాకుండా సింపుల్ గా ఇంట్లో బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి హౌస్ వైఫ్స్ కి చిన్న సైజ్ మిషన్స్ కూడా ఉంటాయి మీ దగ్గర?
మన దగ్గర సింగిల్ డై నుంచి double die, 4 die machine, semi automatic, fully automatic అన్ని రకాల మిషన్స్ చేస్తాము కస్టమర్ రిక్వైర్మెంట్.
ఓకే.
ఈ మిషన్స్ ఏంటంటే ఫుల్లీ చాలా ప్రొడక్షన్ ఎక్కువ చేసుకొని మార్కెట్ లో జర ఎక్కువ సేల్ చేసే వాళ్ళకి యూజ్ఫుల్ అవుతుంది అన్నమాట.
ఓకే.
ఎక్కువ క్వాంటిటీలో యూజ్ చేసే వాళ్ళకి.
Okay sir. So sir machines starting prices మీ దగ్గర ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది?
మన దగ్గర సింగిల్ డై వచ్చేసి 45,000 నుంచి స్టార్ట్ అవుతుంది మేడం.
ఓకే, సో ఈ మిషన్ ఎంత ఉంటుంది ప్రైస్?
ఇది వచ్చేసి 2,20,000 ప్లస్ GSTకి ఇస్తున్నాం మేడం మనం.
ఓకే, సో సార్ బయట 3 lakhs అబోనే ఉంటుంది కదా, ఇక్కడ ఇంత తక్కువకి ఇవ్వడానికి గల కారణం ఏంటి?
అవును మేడం. వాళ్ళకుండే మెయింటెనెన్స్ మనకున్న మెయింటెనెన్స్ డిఫరెన్స్ ఉంటుంది మేడం. వాళ్ళ పెద్ద పెద్ద షాపులు ఉంటాయి, ఒక 4-5 షాపులు మెయింటైన్ చేస్తారు. వాళ్ళ దగ్గర 10 మంది లేబర్స్ ఉంటారు. వాళ్ళందరు ఖర్చు తీయాలి కాబట్టి అవన్నీ మెయింటెనెన్స్ ఛార్జెస్ అంతా మిషన్ మీద తీసేసుకుంటారు.
ఓకే.
మన దగ్గర ఏంటంటే మన రెంట్ చిన్నది, పర్సన్స్ కూడా మన దగ్గర తక్కువ ఉంటారు. సో మనం తక్కువ రెంట్లో కస్టమర్కి ఇవ్వగలుగుతున్నాం.
ఓకే, సో sir
అట్లా అని చెప్పి మనం సర్వీస్ కూడా ఇస్తాం. మన దగ్గర టెక్నీషియన్స్ కూడా ఉన్నారు. ఏదైనా ప్రాబ్లం అయితే వెళ్ళి టెక్నీషియన్స్ కూడా చేసేస్తారు.
ఓకే సార్, ఎవరైనా బిజినెస్ కొత్తగా స్టార్ట్ చేస్తున్నట్లయితే వాళ్ళు సపోర్ట్ ఇస్తారా వాళ్ళకి మీరు?
అన్ని రకాలుగా సపోర్ట్ ఇస్తాం మేడం. మీకు ఏమైనా షీట్ కావాలన్నా కూడా షీట్ కూడా మనమే సప్లై చేస్తాము.
Material.
లేదు మీకు ప్లేట్ కొట్టుకున్న స్టార్టింగ్ ప్లేట్ తీసుకొని మార్కెటింగ్ చేసుకుంటాం సార్ అంటే ప్లేట్ కూడా సప్లై చేస్తాం మనం. అట్లా మిషన్ పరంగా అంటే వాళ్ళకి ఎలాంటి మిషన్ కావాలనేది కంపెనీకి ఒకసారి విజిట్ అయితే మనం వాళ్ళ రిక్వైర్మెంట్ మనకు చాయిస్ చేయగలుగుతాం.
ఓకే, సో all over India courier?
All over India చేయగలుగుతాం మేడం.
ఓకే, సో సార్ ఒకసారి అడ్రస్ డీటెయిల్స్ క్లియర్గా చెప్పండి సార్.
మనది వచ్చేసి Uppal Hyderabad industrial area madam.
Okay, thank you sir.
Okay.